newsbellnetwork మీడియాకు స్వాగతం. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా బుధవారం ఎస్పీ కార్యాలయంలో మూడు జిల్లాల శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, మన్యం జిల్లా ఎస్పీతో విలేకరుల సమావేశం జరిగింది. అనంతరం మీడియాతో అనిత మాట్లాడారు.
వాళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ లైఫ్ ఎలా స్పాయిల్ అవుతుందన్న విషయాన్ని వీళ్ళు వ్యాన్స్ పెట్టి, మొబైల్ వ్యాన్స్ పెట్టి కూడా తీసుకెళ్లి మన్యం లాంటి జిల్లాల్లోని కూడా మనం చూపెడుతున్నామంటే ఒకసారి ఈ రోజు ఎంత మేరకు పనిచేస్తున్నామో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మనకి రౌడీ షీటర్స్ కి సంబంధించి కూడా వాళ్ళ మీద కూడా యాక్టివ్ రౌడీ షీటర్స్ ఎవరున్నారు వాళ్ళ మీద కూడా ఈ రోజు సర్వేలెన్సెస్ పెట్టున్నాం. ఎక్కడ కూడా క్రైమ్ జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈవెన్ స్కూల్స్ దగ్గర కూడా, ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే డ్రగ్స్ పెరిగిపోయి, డ్రగ్స్ ఎక్కడ స్కూల్స్ దగ్గర ఉన్నాయి, స్కూల్స్ ఎక్కడ నుంచి వెళ్తుందంటే నియర్ బై బడ్డీ కొట్టులో ఉంటుందండి అంటారు. సో ఇది బేస్ చేసుకుని ప్రతి స్కూల్లోని కూడా నారా లోకేష్ గారు, గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారిని మేము రిక్వెస్ట్ చేసాం. సార్ కూడా ప్రతి హాస్టల్ దగ్గర, ప్రతి స్కూల్ దగ్గర డెఫినెట్ గా సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. ఆ ఫుటేజెస్ కూడా ఏదైతే ఉన్నాయో అది కూడా వాళ్ళకి మన ఫీడ్ కూడా కంపల్సరీగా మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేసుకున్నాం. ప్రతి స్కూల్స్ లోని కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేసుకున్నాం. సంకల్ప, ఈవెన్ శక్తి వారియర్స్, మనకి శక్తి యాప్ కూడా ఈ రోజు డౌన్లోడ్ ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. మేము ఎటువంటి టార్గెట్స్ పెట్టట్లేదండి. అబ్బాయిలు ఎవరిని కూడా అందులోని ఇన్వాల్వ్ అదే యాప్ డౌన్లోడ్ చేసుకోమని మేము చెప్పట్లే. కేవలం లేట్ మహిళలకు సంబంధించిన యాప్ అది. మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా యాప్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఆ యాప్ కూడా చాలా యూస్ఫుల్ గా ఉంది. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళటం అంటే ఇందాకే చెప్పారు, శక్తి టీమ్స్ ఏర్పాటు చేశారు. ప్రతి జిల్లాలోని కూడా మినిమం ఐదు శక్తి టీమ్స్ ఏర్పాటు, మినిమం ఐదు శక్తి టీమ్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా ఎక్కడైనా ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిందని ఒక ఫోన్ రాగానే within five to ten minutes లో అక్కడికి చేరుకునే విధంగా, టౌన్ ఏరియాస్ లో అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది, రూరల్ ఏరియాస్ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళి వాళ్ళు రెస్క్యూ చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా మాక్సిమం మీ అందరికీ కూడా తెలిసినవే. ఆ అన్ని అన్ని ఇష్యూస్ లో కూడా ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియా కేసెస్ కానీ, సైబర్ కేసెస్ కానీ వీటన్నిటిలోని కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు బ్యాంకర్స్ తో కూడా మాట్లాడి ఇమీడియట్ గా దాన్ని వాళ్ళకి రిఫండ్ వచ్చేటట్టుగా, ఎవరైతే వాళ్ళు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు చేరేటట్టుగా కూడా పనిచేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ టెన్ మంత్స్ లోని కూడా మాక్సిమం పోలీస్ ఎఫర్ట్ పెట్టి ముఖ్యంగా వైజాగ్ రీజియన్ లో లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా అందరూ కూడా అందరూ పబ్లిక్ యాక్సెప్టెన్సీ, అదేవిధంగా పబ్లిక్ సాటిస్ఫాక్షన్ కూడా ఉండేటట్టుగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేయడం నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి. దీనికి ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. అట్ the same time ఇంకా ఫ్రెండ్లీ పోలీస్కి వెళ్ళాలి, వచ్చిన వాళ్ళందరికీ కూడా గౌరవంగా వాళ్ళ కంప్లైంట్ తీసుకునేటట్టుగా ఉండాలని ఇప్పుడే మేమందరం కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. Thank you so much.